హలో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి క్యాలెండర్ని దేవుని దగ్గర పెట్టుకుని ఇంట్లో పెట్టుకునే అలవాటు ఉంది? నాకైతే ఎవ్రీ ఇయర్ నేను క్యాలెండర్ని దేవుడి దగ్గర పెట్టుకుని నేను ఇంట్లో పెట్టుకుంటానన్నమాట. ఇలా దేవుని దగ్గర పెట్టుకోవడం వల్ల ఆ క్యాలెండర్లో ఉన్న డేట్స్, ఆ రోజులు అన్నీ కూడా మనకి మంచి జరగాలని, మంచి జరుగుతాయని నమ్మకంతో దేవుని దగ్గర పెట్టుకుంటాను అనమాట. నేను మొన్న ఫస్ట్ తారీఖు నుంచి వెయిట్ చేస్తున్నాను ఈరోజు పెట్టుకోవడానికి. అంటే క్యాలెండర్ మనం దేవుని దగ్గర పెట్టుకోవడానికి కూడా ఒక మంచి రోజు కావాలని నా ఉద్దేశం అనమాట. ఆ మంచి రోజు కోసం ఇప్పటి వరకు వెయిట్ చేశాను. ఈ రోజు మంచి రోజు అని చెప్పి దేవుని దగ్గర పూజ చేసుకుని అక్కడ క్యాలెండర్ పెట్టుకున్నాను. ఆ క్యాలెండర్ పెట్టుకుని పూజ చేశాక కొద్దిసేపు అక్కడే ఉంచి దేవుని దగ్గర అప్పుడు నేను ఇంట్లో పెట్టుకుంటానన్నమాట. అస్సలు కష్టాలు రాకుండా ఉండాలని, కష్టాలు రాకుండా చూడాలని నేను దేవుని ఎప్పుడూ కోరుకోనండి. వచ్చిన కష్టాలని తట్టుకునేంత శక్తిని నాకిమ్మని, నా ఫ్యామిలీకి ఇమ్మని కోరుకుంటా. Thank you.